అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ఉమ్మడి విశాఖ జిల్లా మాజీ టీడీపీ మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. స్థానిక విజయ రెసిడెన్సీ హోటల్లో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శంకర్, కొల్లి అప్పలనాయుడు, సోమనాయుడు, కొర్లయ్య ఆధ్వర్యంలో ఉమ్మడి విశాఖ జిల్లా మాజీ టీడీపీ మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్, కూటమి నాయకులు పాల్గొన్నారు. ముందుగా పెదపాటి కళ్యాణి కూటమి సభ్యులతో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ఆమెకు పుష్పగుచ్చాలతో పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముందుగా మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు కళ్యాణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ కళ్యాణికి సాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెదపాటి కళ్యాణి మాట్లాడుతూ, నన్ను వారి కుటుంబ సభ్యురాలిగా భావించి నా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన శంకర్ అలాగే ఇతర సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన కూటమి నేతలు కొణతాల రామకృష్ణ, సీఎం రమేష్, పీలా గోవిందు, దాడి రత్నాకర్కు అభినందనలు తెలియజేశారు. మునిపెన్నడూ లేని విధంగా ఈ రోజు జరుపుకున్న పుట్టినరోజు వేడుకలు తనకెంతో సంతోషాన్నిచ్చిందన్నారు. అలాగే బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శంకర్, సంఘ సభ్యులు, కూటమి నాయకులు మాట్లాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆమె సామాజిక స్పృహతో స్పందిస్తారని కొనియాడారు. అలాగే కూటమి ప్రభుత్వం గెలుపు కొరకు చాలా శ్రమించారని తెలియజేశారు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భీమిరిశెట్టి చిన్ని, కాయలు మురళి, వేగి గోపి, సిదిరెడ్డి శ్రీను, కృష్ణ, తారకేసు, దాడి నాగరాజు, కాండ్రేగుల సతీష్, భీమవరం మాజీ సర్పంచ్ సత్యబాబు, విజయ్, బయ్యవరం అప్పలనాయుడు, కర్రి సత్య నారాయణ, బీసీ సంక్షేమ సంఘం సభ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పెదపాటి కళ్యాణి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ధైర్యంగా చేస్తుంది ఆవిడ, చాలా ధైర్యంగా చేస్తుంది. నచ్చకపోతే అసలు ఆ జోలికి వెళ్తారు. శ్రీ సుబ్రహ్మణ్య సింగ్ గారు ప్రముఖ తెలుగుదేశం నాయకులు, వారు సభతో సన్మానించారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా బీసీ సంక్షేమ సంఘం సెక్రటరీ గారు అయిన ప్రధాన కార్యదర్శి అయినటువంటి శంకర్ గారికి, అలాగే కొల్లి అప్పలనాయుడు గారికి, సోమనాయుడు గారికి, కొర్లయ్య గారికి ఈ కార్యక్రమాన్ని నన్ను వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా వాళ్ళ సొంత మనిషి చేసుకొని సంఘం తరపున ఈ కార్యక్రమం పుట్టినరోజు వేడుకలు జరిపించినందుకు అందరికీ కూడా నా కృతజ్ఞత అభిమానాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కూటమి నాయకులు జనసేన, బీజేపీ, టీడీపీ అందరికీ కూడా కూటమి నాయకులందరికీ పేరు పేరున దాడి రత్నాకర్ గారికి, చిన్ని కృష్ణ గారికి, పీలా గోవింద్ గారికి, కొణతాల రామకృష్ణ గారికి, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కొణతాల రామకృష్ణ గారికి, మా ఇన్ఛార్జ్ అయినటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారికి, జగదీష్ గారికి, అందరికీ కూడా దాడి వీరభద్రరావు గారికి, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా మహిళలందరూ కూడా, తెలుగు మహిళలు, జ కూటమి మహిళలు అందరూ కూడా వచ్చి ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మా కుల సంఘం తరపున కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి హోటల్ విజయ రెసిడెన్సీలో బీసీ నాయకురాలైనటువంటి పెదపాటి కళ్యాణి గారికి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ ఈరోజు నిర్ణయించడం జరిగింది. మా బీసీ నాయకులు అందరూ కలిపి మేము మాట్లాడుకొని మేడం గారు పుట్టినరోజు వేడుకలు చేయాలని మేము ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఆవిడ మంచి క్యాబులుగా ఉన్నటువంటి వ్యక్తి, శక్తి అనేటువంటి పెదపాటి కళ్యాణి గారు ఎన్నో ఎన్నో ఒక కార్యక్రమాలు చేశారు. మేము ఉన్నతమైన ఉన్నతమైన వ్యక్తిగా మేము భావిస్తూ, మేము అభిమానిస్తూ మరి ఆవిడ ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు హోటల్ విజయ రెసిడెన్సీ చేశాము. మరి ఎంతోమంది టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అలాగే మా బీసీ నాయకులు, అలాగే మేము మామూలుగా మేమే చేద్దాం అనుకుంటే చాలామంది వచ్చి ఇక్కడ విషయం చెప్తే మాకు చాలా గర్వకారంగా ఉంది. అదేవిధంగా మేము త్వరలో రాష్ట్ర స్థాయి బీసీ నాయకులుగా మేము చూడాలని భావిస్తూ భావిస్తున్నాము. వన్ సెకండ్ మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Shankar గారు, thank you very much.
Pedapati Kalyani గారి జన్మదిన సందర్భంగా ఇక్కడకు ఇచ్చేసినట్టు అభిమానులు, కార్యకర్తలు, నాయకులకి నా హృదయపూర్వక అభినందనలు. కళ్యాణి గారి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం, మన మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. నాకు పర్సనల్గా కళ్యాణి గారితో ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం. నేటికి రెండు వేల నుంచి మాకిద్దరికి, మేడం గారికి నాకు పరిచయం అండి. ఆవిడ కమిట్మెంట్ ఉన్న నాయకురాలు. తెలుగుదేశం పార్టీలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్న టైంలో పార్టీ ప్రెసిడెంట్ అంటే గ్రామ గ్రామ సర్పంచ్గా పోటీ చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఊపిరి పోసిన నాయకురాలు. ఆవిడ వంతుగా ఈరోజు ఆవిడ జన్మదినం జరుపుకోవడం, ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ పెద్దలందరూ చెప్పినట్టు రానున్న కాలంలో ఆవిడ కష్టానికి అనుగుణంగా ఒక మంచి పదవి రావాలని, ఆ పదవి చిన్నకృష్ణ గారు అర్పణ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కళ్యాణి గారికి అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా మేడం గారు తన జీవితంలో ఎన్నో తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఉన్నతమైన పదవులు చేశారు. ఇంకా ఉన్నతంగా ఉండాలని, సహజంగా మన భారతదేశంలో స్త్రీలు బయటకు రావడం అంటేనే కొద్దిగా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో మేడం గారు ధైర్యంగా వచ్చి స్త్రీ శక్తి ఈ దేశం అభివృద్ధిలో పాలు పంచుకుంటే ఖచ్చితంగా ఈ దేశం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్న నమ్మకంతో వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మరి అటువంటి వారు ఇంకా పార్టీలో మంచి ఉన్నతమైన పదవులు అనుభవించాలని, తీసుకొని మంచి ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆవిడ ఇంకా నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో పాటు ఉండాలని, మంచి మంచి ఉన్నతమైన పదవులు చేయాలని కోరుకుంటూ, అలాగే ఆవిడ మా అందరికీ ఆదర్శం. ఆవిడ చేసే పనులు చూసి ఒక్కోసారి మేము ఆశ్చర్యపోతూ ఉంటాము. ఎంత కార్యక్రమం ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఏదైనా సార్ ప్రోగ్రాం ఉందంటే ఖచ్చితంగా అటెండ్ అవుతారు. మొన్న కూడా మేము రైతు మేళా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము బివి రమణ కళ్యాణ మండపంలో. అయితే రైతులందరూ తీసుకొచ్చి వారు పండించిన పంటలు అక్కడ ప్రదర్శనగా ఉంచి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ కూడా చేయాలన్నమాట. ఆ కార్యక్రమానికి వచ్చి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అంటే ఇలాగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఉంది, పది మందికి ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా సమయాన్ని కేటాయించి ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసేటట్టుగా ఆవిడ మంచి సద్భ వాతావరణంతో ముందుకు వెళ్తున్నారు.